హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి సంబంధించి రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి పరీక్షలు రాసి దాదాపు నాలుగు నెలలు కంప్లీట్ అయిపోయింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆ రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఎటువంటి ఊసే లేదు. అయితే ఈ నేపథ్యంలోనే దాదాపు నూట ముప్పై ఒక్క మంది ఎవరో వాళ్ళందరూ వచ్చేసి కోర్టు కేసు అయితే వేస్తున్నారు. ఈరోజు I mean నిన్న హియరింగ్ జరిగింది. అయినప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల మైక్ కొంచెం పక్కన ఉండడం వల్ల కానీ ఇద్దరు వైపులా ఉన్నటువంటి వివరాల్ని న్యాయవాదులు పరిశీలన అయితే తీసుకున్నారు జడ్జెస్. ఓకే, ఎవరైతే ఎనిమిది సంవత్సరాల నుంచి ఆల్రెడీ కాంట్రాక్ట్ బేస్గా జాబ్ చేస్తున్నారో వాళ్ళకి మార్క్స్ యాడ్ చేయాలి లేదా దానికి సంబంధించి అదేవిధంగా వాళ్ళకి ఇచ్చేటటువంటి జీతము సరిపోవట్లేదు అనేటటువంటి ఆ ఉద్దేశంతో ఆలోచించడం జరిగింది. అదేవిధంగా రీసెంట్లీ ఎగ్జామ్స్ రాశారు. అదేవిధంగా కొత్తగా వచ్చేటటువంటి నెక్స్ట్ జనరేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జాబ్ అనేటటువంటిది ఇవ్వాలి. వాళ్ళకి వాళ్ళ యొక్క త్రూలో కూడా వాళ్ళ యొక్క పర్స్పెక్టివ్లో కూడా అక్కడ ఆలోచించడం జరిగింది. కాబట్టి ఇరువైపులా ఎవరైతే పిటిషనర్స్ ఉన్నారో, ఆల్రెడీ ఎవరైతే ఎయిట్ ఇయర్స్ నుంచి జాబ్ చేస్తున్నారో కాంట్రాక్ట్ బేస్గా వాళ్ళు, అదేవిధంగా రీసెంట్లీ ఎగ్జామ్ రాసిన ఫ్రెషర్స్, వీళ్ళందరినీ పరిగణలోకి తీసుకుని ఇద్దరు వైపులా ఎవరికి న్యాయం చేయాలి అనే దానికి సంబంధించి అక్కడ సందిగ్ధమైతే నెలకొంది. కాబట్టి ఇంకా ఎక్కువగా నిపుణులు ఎవరైతే ఉంటారో సీనియర్ న్యాయవాదులు వాళ్ళందరితో కలిపి ఒక మీటింగ్ కండక్ట్ చేసి తద్వారా తీర్పు అయితే ప్రజెంట్ రిజర్వ్ చేశారు. రిజర్వ్ అంటే ప్రజెంట్ వచ్చేసి తీర్పుని కొన్ని రోజుల వరకు వాయిదా వేయడం జరిగింది. ఓకేనా, వన్ వీక్ కల్లా వచ్చేసి ఈ యొక్క రిజర్వ్ చేసినటువంటి ఆ యొక్క తీర్పు ఏదైతే ఉందో అది మనకి వెలువడుతుంది. ఓకే, దాన్ని రిజర్వ్ అనేటువంటి నుంచి తీసేసి హైకోర్టు అయితే తీర్పు అయితే ఇచ్చేస్తుంది. ఓకే, రైట్. ఎనీవే గాయస్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి దాదాపు ఈ యొక్క జిల్లా కోర్టులకు సంబంధించి ఉన్నటువంటి పోస్టులు కూడా వదిలి చాలా తక్కువే. అయినప్పటికీ కూడా ఈ యొక్క న్యాయవాదపరమైనటువంటి న్యాయపరమైన చిక్కులన్నీ నెలకొన్నాయి. కాబట్టి ఎనీవే త్వరగా ఈ యొక్క చిక్కులన్నీ సమసిపోయి తొలసిపోయి తొలగిపోయి త్వరగా మన యొక్క రిజల్ట్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ త్వరగా రిలీజ్ చేయాలి. అదేవిధంగా merit list first, second, third ఈ విధంగా ఎన్నైతే ఉంటాయో త్వర త్వరగా వచ్చేసి జాబ్ అనేటటువంటి త్వరగా ఇచ్చేయాలని చెప్పి కూడా ఆశిస్తున్నాము. కాబట్టి మీరు కూడా ఫర్దర్ గాయస్, ఈ యొక్క డేట్ వచ్చేసి డిసెంబర్ ఎయిత్కి, డిసెంబర్ ఎనిమిదవ తేదీకి మళ్ళీ వాయిదా అయితే వేయడం జరిగింది. కాబట్టి వెయిట్ చేయాలి, చూద్దాం, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది ఇరు వర్గాలకు. ఆల్రెడీ కాంట్రాక్ట్ బేస్ ఉన్నటువంటి వాళ్ళకి కొంచెం మనీ పెంచేటటువంటి యోచనలు అయితే ఉండి ఖచ్చితంగా నెక్స్ట్ జనరేషన్ ఛాన్స్ అనేది ఇవ్వాలండి. లేకపోతే కాంట్రాక్ట్ బేస్ మీదే ఇంకా జీవితాంతం కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి కొత్తగా వచ్చే వాళ్ళకు కూడా ఛాన్సెస్ అయితే ఇవ్వాలని చెప్పి నా యొక్క అభిప్రాయం. మీ యొక్క అభిప్రాయం ఏమైతే ఉందో మీ కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఓకే, వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి guys. Okay, we will meet next video more than important update. Thank you so much.